డిఫరెన్షియేషన్ చెప్తా ఉన్నాను అధ్యక్ష. రౌండ్ టేబుల్స్ 11 రోజుల్లో 3 ఏర్పాటు చేస్తే అధ్యక్ష, గవర్నమెంట్ ఆఫ్ ఏపీ తరఫున 3 రోజుల్లో 5 రౌండ్ టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. Then other round tables లో పార్టిసిపేట్ చేసింది 11 రోజుల్లో ఒక్క రౌండ్ టేబుల్లో పార్టిసిపేట్ చేస్తే గతంలో 3 రోజుల్లో 4 రౌండ్ టేబుల్స్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది అధ్యక్ష. Then public sessions World Economic Forum చేసినటువంటివి 11 రోజుల్లో ఒక్క సెషన్లో పార్టిసిపేట్ చేస్తే ఈరోజు 5 సెషన్లో 3 రోజుల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది అధ్యక్ష. గవర్నమెంట్ టు గవర్నమెంట్ మీటింగ్స్ ఆ రోజు 11 రోజుల్లో 2 ప్రభుత్వాలతో మాట్లాడితే ఈరోజు 3 రోజుల్లో 4 ప్రభుత్వాలతో మాట్లాడడం జరిగింది అధ్యక్ష. 1 on 1 MOUs వాళ్ళే చెప్పారు, అదానీను అప్పుడు ఏం చేశారు ఇప్పుడు ఏం చేశామనేటువంటిది. అడ్వర్టైజ్మెంట్స్ అని అడిగారు స్పెసిఫిక్గా, మేము ఏ అడ్వర్టైజింగ్ సంస్థకి డబ్బులు కేటాయించలేదు. ఎందుకంటే అధ్యక్ష సభ్యుల ప్రశ్నల్లో ఉద్దేశం మాకు కనపడింది, ఏ పేపర్కి ఎంత అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు అనేటువంటి ఆలోచన కనపడింది కాబట్టి క్లియర్గా చెప్తున్నాం, ఎక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్స్ మీద ఇయ్యలేదు అనేటువంటిది. మేము ఒకటే చెప్పదలుచుకున్నది అధ్యక్ష, మా ఇంట్రెస్ట్ ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి అనేటువంటి తప్ప వేరే ఉద్దేశంలో లేదు అనేటువంటి చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. ఇంకేమన్నా?
అధ్యక్ష,
మాట్లాడు.
మంత్రి గారు అక్కడ ఏమేం జరిగింది అనేది చాలా సప్లిమెంటరీ సుదీర్ఘంగా చెప్పారు అధ్యక్ష.
మీరు సప్లిమెంటరీ అడగండి
3 రోజుల్లోనే అంతమందిని కలిసామనేది మేము దాని గురించి లోతుగా వెళ్ళదలుచుకోలేదు అధ్యక్ష. ఎందుకంటే మేము 11 రోజులు మేము కామ్గా విన్నాం. దయచేసి మీరు కూడా విన్న తర్వాత మాట్లాడండి అధ్యక్ష.
ప్లీజ్. స్వామి, నీ సప్లిమెంటరీ అడుగు.
11 రోజుల్లో మేము 33 మందిని కలిసామన్నారు అధ్యక్ష. కానీ 11 రోజులు 33 మంది కలిసినా 1,26,000 కోట్ల రూపాయల అగ్రిమెంట్లు అయ్యి గ్రౌండ్ అయినాయి అధ్యక్ష ఈ రాష్ట్రంలో. అయితే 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 మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మంత్రి గారు ఏదైతే చెప్పారో పక్క దేశాలకు పోయి కాకుండా మన దేశం ఎందుకు పెట్టకూడదనే ఉద్దేశంతోనే అధ్యక్ష వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ పెడితే అధ్యక్ష 40 చార్టెడ్ ఫ్లైట్లో వచ్చారు అధ్యక్ష. ఫ్లైట్ పార్కింగ్ కూడా ల్యాండ్ లేదు అధ్యక్ష.
మాధవరావు గారు, మంత్రి గారు చెప్పిన దాని మీద మీ క్లారిఫికేషన్ మీకు ఏం కావాలి?
ఆ రోజు పరిస్థితి ముఖ్యమంత్రి గారు చెప్పిన నినాదం అధ్యక్ష, ఒక ఫోన్ కాల్ దూరంలో ప్రభుత్వం ఉందని చెప్తేనే 13,11,000 కోట్ల రూపాయలు ఇండస్ట్రీస్టులు మన రాష్ట్రానికి వచ్చి అగ్రిమెంట్ చేసిపోయిన ఘనత మా ప్రభుత్వం అధ్యక్ష. అయితే అయితే మీరు చెప్పింది ఎలా ఉందంటే మేము 30 అన్న అధ్యక్ష, మేము 3 రోజుల్లో 66 మందితో మీటింగులు చేశాం, ప్రభుత్వాలతో మీరు అన్నారు కానీ అధ్యక్ష రిజల్ట్ మాత్రం కనిపించలేదు అధ్యక్ష. వాళ్ళకి మార్కులు వచ్చినట్టుగా కనిపించలేదు. దాని గురించే మీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం, దాని జోలి మేము పోదలుచుకోలే. మేము చేసింది దయచేసి కంటిన్యూ చేయండి, అది మేము అడిగేది.
ఓకే రవీంద్ర గారు.
Sir, thank you sir.
Sir ఇది కూడా అయిపోయిన తర్వాత చెప్తాను, ఆయన కూడా అడిగిన తర్వాత చెప్తాను.
Supplement. Sir, thank you sir. General observation sir, అంటే చాలా వరకు ఆయన అడిగారు, చాలా వరకు సార్ కూడా జవాబు చెప్పారు. జనరల్ అబ్జర్వేషన్ ఏంటంటే సార్, క్వశ్చన్ ఆన్సరు చాలా ఇండిఫరెంట్గా ఇస్తున్నారు సార్ ఆన్సర్స్. అంటే మరి కౌన్సిల్ అంటే చులకన నాకు తెలియదు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ సార్, మీరు రిప్లై చూడండి సార్ ఇంగ్లీష్లో. The World Economic Forum is a global platform for leaders from public sector, corporate world, other institutions to deliberate upon global, regional, local challenges. It is not a forum for signing of investments related MOIs. Sir, forum అంటే ప్లాట్ఫామ్ రెండు ఒకటే కదా సార్. ఇదేంటి సార్ ఇది ఇంత ఘోరమైన రిప్లై? అంటే ఇంత నెగ్లిజెన్స్ ఉంటే కౌన్సిల్ సార్. నేను ఇంకో అబ్జర్వేషన్ సార్, మీరు లోకేష్ గారు ఏమనుకోవద్దు సార్. లోకేష్ గారు మేము అక్కడ ఉన్నప్పుడు ఈయన ఇక్కడ ఉండేవారు, చాలా హంబుల్గా పద్ధతిగా చక్కగా ఉండేవారు సార్. ఇప్పుడు ఎవరు ఏ క్వశ్చన్ అడిగినా సరే ఆయన జవాబు చెప్తున్నారు సార్. ఏ క్వశ్చన్ అడిగినా సరే అది ఇప్పుడు సార్, ఇప్పుడు కేశవ్ సార్, కేశవ్ గారు మాట్లాడుతున్నారు సార్.
సరే, ఇప్పుడు మీ క్లారిఫికేషన్ అండి, మీ డౌట్ అయిపోయినా
క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా అధ్యక్ష.
ఇవ్వండి ఇవ్వండి, అది అయిపోయింది.
ఓకే, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
సరే కూర్చోండి కూర్చోండి, పోలే కూర్చోండి.
నా పేరు ఎత్తినప్పుడు నేను మాట్లాడతా. బొత్స గారు, నా పేరు ఎత్తినప్పుడు నేను మాట్లాడతా.
రవీంద్ర గారు మళ్ళీ మాట్లాడుతారు, కూర్చోండి
నిన్న నేను ఎందుకు
కూర్చోండి.
నుంచున్నాను? సాఫ్రనైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్నాడు. ఆ ఒక్క ఇష్యూపై నేను నుంచున్నా. నేను లీడర్ ఆఫ్ అపోజిషన్ గారిని అడుగుతున్నా, ఏనాడైనా వేరే మెంబర్ సబ్జెక్ట్ నేను ఇన్వాల్వ్ అయ్యానా? ఈ సబ్జెక్ట్ నేను ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యా స్వామి?
ప్లీజ్ ప్లీజ్,
కూర్చునున్నా,
ఆయన ఏం చెప్పలేదుగా.
నేను కూర్చునున్నా, మీకు కంఫర్ట్ లేదేమో, నేను కూర్చునున్నా స్వామి.
లేదు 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 లేదు, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
మీరు అట్లా మాట్లాడితే ఎట్లా స్వామి? Honourable member of the house.
Ravindra గారు, Ravindra గారు,
నా అబ్జర్వేషన్ ఏమీ లేదు సార్, నా అబ్జర్వేషన్ ఏమీ లేదు. ఆయన గురించి చెప్తున్నారు సార్, మంచి కోసం చెప్తారు.
ఎందుకు ఆయన గురించి మీరు చెప్పడం? మీ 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 క్వశ్చన్లో మీ క్లారిఫికేషన్ ఏంటి?
మేము చూసా
మీ క్వశ్చన్ ఏంటి అడగండి, ఆయన గురించి మీరు చెప్పడం ఎందుకు?
దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వక్రంగా, చాలా వక్రంగా, చాలా రిడిక్యులర్గా ఉంది సార్ రిప్లై. ఇది రిటర్న్ రిప్లై ఇంగ్లీష్లో చాలా రిడిక్యులస్గా ఉంది. So I request the minister, before tabling this, please go through this replies.
Okay Please please మంత్రి గారు.
Please go through this reply.
సార్, సభ్యుడు నేను చెప్పినట్టు ఆవేదన తాపత్రయం అంతా కూడా ఏమీ రాలేదు అని ప్రపంచం అనుకుంటా ఉంది. కాదు, మా సమయంలో ఏదో పెట్టుబడులు వచ్చినాయనేటువంటి భ్రమింపజేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. They have to do it. దాన్ని నేను తప్పు పట్టను. ఒక ప్రతిపక్షంలో వాళ్ళ పార్టీ తరఫున చెప్పుకోవడానికి అందొచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ 12 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల వివరాలు ఏదో కూడా స్టేట్మెంట్ మీరు సభకి ఇచ్చిండుంటే, ఇదిగో ఇవి వచ్చాయనేటువంటిది, ఇన్ని ఉద్యోగాలు వచ్చాయి, ఇంత పెట్టుబడి వచ్చింది, ఇంత జిఎస్టీ వచ్చిందని చెప్పుంటే I would have also clapped అధ్యక్ష. ఎస్, thanks, బ్రహ్మాండంగా చేశారు గతంలోనా అనేటువంటిది నేను కూడా అనేవాడిని. ఊరికే మనం ఏదో బయటకు చెప్పుకున్నట్టు ఏంటండి
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
సార్ అగ్రిమెంట్లు? నో, నేను అనేది ఏంటంటే సార్, నేను అనేది sir, ultimately sir it is a challenging process. ఒక కంపెనీని పెట్టుబడి తీసుకురావాలి ఈ కాంపిటేటివ్ వరల్డ్ అంటే it is a challenging process. Developed అయినటువంటి ప్లేసెస్ ఇవాళ రాష్ట్ర దేశంలో బ్రహ్మాండంగా ఉన్నాయి. పూణే, ముంబై, లేకపోతే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు. అట్లాంటిది ఇక్కడికి తీసుకురావడానికంటే ప్రభుత్వం ఎవరున్నా కూడా ఛాలెంజింగ్ అధ్యక్ష. అగ్రిమెంట్లతోటే అయిపోదు, ఎంఓయూలతోటే అయిపోదు అధ్యక్ష. 60% ఎంఓయూలు రకరకాల దశల్లో స్లో అయిపోతాయి అధ్యక్ష. 40% మెటీరియలైజ్ అయితే కూడా అద్భుతం సాధించినట్టే అధ్యక్ష. వాళ్ళు ఏదో అగ్రిమెంట్లు చేసేస్తేనే అన్నీ అయిపోతాయని వాళ్ళు అనుకోకూడదు, మేము అనుకోకూడదు అధ్యక్ష. We have to continue to chase them. మేము చెప్పాం, దావోస్ లో ముఖ్యమంత్రి గారు కలిసి వస్తే బిల్ గేట్స్ ని మళ్ళీ ఒక టీం పెట్టేశాం. ఆ టీం వాళ్ళు ఫాలో అప్ చేస్తే విత్ ఇన్ 1 month 2 months లోనూ లీడ్స్ ని ఇవాళ నిన్న అగ్రిమెంట్లు సైన్ చేశాం. అక్కడితో అయిపోలేదు అధ్యక్ష. We have to form teams, follow up till the grounding, till the completion. అది చేస్తే తప్ప సాధ్యం కాదు అధ్యక్ష. ఏదో అగ్రిమెంట్లు చేశాం, ఎవరిని మోసం చేయడానికి అధ్యక్ష? మనల్ని మనం మోసం చేసుకోవడానికి ప్రజలు ఇక్కడ మనల్ని పెట్టింది. అగ్రిమెంట్లు 10 లక్షల కోట్లయింది, 40 లక్షల కోట్లకు చేయొచ్చు. What is the reality? ఈ ప్రభుత్వం ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది అనేటువంటిది రేపు 4 సంవత్సరాల తర్వాత మేము చెప్పగలగాలి. వాళ్ళు ఈరోజు చెప్పగలుగుతున్నారా? మేము ఇంతమందికి ఇదిగో ఇన్ని పరిశ్రమలు పెట్టుబడి పెట్టాం, ఇన్ని ఉద్యోగాలు కల్పించామనేటువంటి చెప్పండి, సంతోషపడతాం మేము. ఇవాళ మేము తీసుకుంటున్నటువంటి ఛాలెంజ్ ఎంత పెట్టుబడులు తెస్తాం, ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తాం అనేటువంటిది, ఎన్ని అగ్రిమెంట్లు సంతకం పెడతాం అనేటువంటిది కాదు అధ్యక్ష. అగ్రిమెంట్ల కోసం అయితే ఒక వింగ్ ఓపెన్ చేసి భారతదేశంలో వచ్చిన ప్రతి కంపెనీతోనూ మేము అగ్రిమెంట్ చేయొచ్చు అధ్యక్ష. ఆ ఉద్దేశం మాకు లేదు. We are trying to work out every lead. మళ్ళీ చెప్తున్నా, ఈ సభ ద్వారా మీరు, మేము, మనం అందరం కలిసైనా సరే ఈ రాష్ట్రానికి మీ ఫ్రెండ్స్ ఎవరైనా పెట్టుబడులు పెడతారంటే కూడా రాజకీయాలు పక్కన పెట్టండి, మీరు మాకు లీడ్ అందివ్వండి, ఆ కంపెనీల్ని మేము అప్రోచ్ అయ్యి పెట్టుబడులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. We want investments in Andhra Pradesh. We want employment for our children.